మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నందమూరి నట వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్ తనదైన రీతిలో వరుస సినిమాలను చేసుకుంటూ కెరియర్ లో టాప్ హీరోగా ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ప్రస్తుతం దేవర సినిమాతో మరోసారి పాన్ ఇండియా రేంజ్ లో ప్రభంజనాన్ని సృష్టించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లింప్స్ ప్రేక్షకుల్లో ఉత్సాహాన్ని రేకెత్తించడమే కాకుండా ఉచకోత అంటే ఎలా ఉంటుందో ఎన్టీఆర్ ఈ సినిమాలో చూపించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే జూనియర్ ఎన్టీఆర్ ఒక సినిమా స్టోరీని ఓకే చేయాలంటే అందులో ఎది ఉన్నా లేకపోయినా ఈ రెండు మాత్రం ఖచ్చితంగా ఉండాలట. అవి ఏంటంటే ఆయన డ్యాన్స్ చేసే విధంగా పాటలకు స్కోప్ ఉండాలట. అలాగే ఆ సినిమాలో ఒక్క ఫైట్ అయినా ఉండాలట. అలా ఉంటేనే తను ఆ సినిమాని ఓకే చేస్తాడు అని ఇండస్ట్రీలో టాకైతే నడుస్తుంది. తన అభిమానులు తన నుంచి డ్యాన్స్, ఫైట్లని ఎక్కువగా కోరుకుంటుంటారు. కనీసం సినిమా మొత్తం అవి ఉండకపోయినా ఒక్క సాంగ్ లో అయిన డ్యాన్స్ ఉండాలని, అలాగే సినిమా మొత్తంలో ఒక్క ఫైట్ అయిన ఉండాలని డైరెక్టర్లకి కండిషన్ పెడతాడట. ఇక ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాల్లో ప్రతి సినిమాలో ఇది ఫుల్ ఫిల్ అవుతూ వస్తుంది. ఇక మీదట కూడా వచ్చే సినిమాల్లో ఇది ఫుల్ ఫిల్ అయ్యే విధంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ అంటే డాన్సులు, ఫైట్లు లేకపోతే సినిమా చూసే అభిమానుల్లో అంత జోష్ ఉండదు. కాబట్టి ఆయన సినిమా అంటే మాస్ ఆడియన్స్ కి చాలా అంచనాలైతే ఉంటాయి. కాబట్టి ప్రతి సినిమాలో అవి మాత్రం మిస్ అవ్వకుండా ఉండేలా చూసుకుంటాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.